హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా friends. Welcome to my channel Swapna cooking and vlogs. ఈరోజు నేను మన థంబ్నెయిల్ చేస్తే మీకు అర్థమయ్యేసి ఉంటుంది. మా గృహప్రవేశం new house అనమాట కట్టుకున్నాం. సో గృహప్రవేశం ఫొటోస్ ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఇది నైట్ వీడియో, అంటే గృహప్రవేశం చేసే ముందు రోజు అనమాట. ముందు రోజు నైట్ మొత్తం డెకరేషన్ చేస్తున్నారు మన కుర్రోళ్ళందరూ, డెకరేషన్ చేస్తున్నారు. సో నైట్ అలా మొత్తం వీడియో షూట్ చేస్తారు. ఇదంతా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అతను వచ్చి మొత్తం ఇంకా వీడియో తీస్తారు కాబట్టి నేను అలా అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మన దేవుడి గుడి, చిన్నదిగానే తీసుకున్నాం, చూస్తున్నారా? నెక్స్ట్ కిచెన్ కూడా చిన్నదే, బట్ ఓకే సరిపోద్ది మనకి. ఇది హౌస్ ఒక మన హాల్, మెయిన్ హాలు. నెక్స్ట్ ఇది బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ సైడ్న. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అది మొత్తం కబోర్డు. టైల్స్ అవి ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. రూమ్ మొత్తం, ఇల్లు మొత్తం చూసాక. ఇది నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్, అది కబోర్డ్. ఈ కబోర్డ్లోనే దాగుందండి ఇంకొక మన అటాచ్డ్ బాత్రూమ్, ఇంకేమీ కాదు. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది దాంట్లో అటాచ్డ్, బట్ అది హైడ్ చేస్తుంది. నెక్స్ట్ ఇటువైపు వాషింగ్ ఏరియా, ఇంకా బాత్రూమ్ కూడా ఉంటుంది. అది ఎందుకో తీయలేదు వీడియో. సో ఇది నైట్ అయిపోయింది. నైట్ అంతా అస్సలు నిద్ర లేదండి, నైట్ అంతా పడుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం ఇంకా ఫుడ్ లేదు, నిద్ర లేదు, ఇంకా మొత్తం బిజీ బిజీ, మొత్తం బిజీ షెడ్యూల్ అయిపోయింది. అందుకే నేను వీడియో తీయలేదు. ఇది మా ఆయన ఫ్రెండ్ చెప్పాను కదా, అతను నెక్స్ట్ డే వచ్చి తీశారు. యాక్చువల్లీ అతను ఈ వీడియో తీసేటప్పటికీ హోమం అది అయిపోయేసింది, ఎందుకంటే నైట్ 4 o'clockకి గృహప్రవేశం చేస్తాను అనమాట. సో ఇంకా వీడియో తీయలేదు అప్పుడు. కొన్ని ఫొటోస్ స్టార్టింగ్లో పెట్టుంటాను కదా, ఆ ఫొటోస్ ఉన్నాయి, అందుకని అవి స్టార్టింగ్లో పెట్టేసాం. ఇల్లు మొత్తం ఇంకా <laughs> డెకరేషన్స్, ఇంకా ఇక్కడైతే సత్యనారాయణ వ్రతంకి పెట్టుకున్నాం. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుంది. ఇది రూమ్లో పందిరేసారు. నేనేదో మాట్లాడుకుంటున్నా అలాగాన. మొత్తం ఎలా ఉంది ఇల్లు మొత్తం చూసి నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇది మా డ్రీమ్ హౌస్ అనేసి నేను చెప్పుకుంటాను. చాలా రోజు అంటే చాలా మాకున్న బడ్జెట్లోన బాగా ఇష్టపడి ఇష్టంతో కట్టించుకున్న ఇల్లు. ఇగోండి చూడండి, ఇక్కడ సత్యనారాయణ వ్రతం మనకి స్టార్ట్ అయిపోయింది. సో వ్రతంలో కూర్చున్న తర్వాత మనం లేవకూడదు కదా. స్టార్ట్ ఇంకా కూర్చున్న తర్వాతే ఇంకా అందరూ వచ్చారనమాట. మన రిలేటివ్స్, మా రిలేటివ్స్ ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా వచ్చారు. సో చాలామందికి నేను రిసీవ్ చేసుకున్నా, ఇంకా కొంతమందికి అయితే రిసీవ్ చేసుకోలేకపోయాను. సో తర్వాత వెళ్ళి వాళ్ళతో కలిసి మాట్లాడా. ఇలా అయిందనమాట. ఫుడ్ అది అంతా బాగానే అయిపోయింది. కానీ నాకు అప్లోడ్ చేయడానికి, వీడియో అప్లోడ్ చేయడానికి బాగా టైం అంటే లేట్ అయిపోయిందనమాట. ఇది జరిగి ఇప్పుడు 1 మంత్ అయిపోయిందండి. ఫిబ్రవరి 14న మేము గృహప్రవేశం చేసాం. కానీ ఇప్పుడు వరకు నేను అప్లోడ్ చేయలేదు వీడియో, ఎందుకంటే నేను వీడియోస్ ఏవి తీయలేదండి. చెప్పాను కదా, మా ఆయన ఫ్రెండ్ తీశారు కాబట్టి అతను పంపించగానే నేను ఇంకా ఎడిట్ చేసి ఇలా అప్లోడ్ చేసేస్తున్నా. ఇంకా రిలేటివ్స్ అవి వాళ్ళు అందరూ రావడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే ఫుడ్ ప్రిపరేషన్ అవుతుంది. యాక్చువల్లీ క్యాటరింగ్కి ఇచ్చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా గృహప్రవేశం కదా, మనం వండి పెడితేనే బాగుంటుంది అనేసి అన్నారు. సో అందుకని వంట చేసాం అనమాట. ఇక్కడ మన కుర్రోలే కలిసి అందరూ పులిహోర కలిపేస్తున్నారు. ఇంకా మొత్తం అయిపోయిందండి గృహప్రవేశం ఫంక్షన్ మొత్తం అయిపోయింది. కొన్ని వీడియోస్ మిస్ అయ్యాయి అనుకోండి. ఇంక నెక్స్ట్ అన్ని గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు. సో నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయేసి ఒక మూల కూర్చొని ఉంటాను. ఇవన్నీ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేయడం, అన్నీ చూసుకొని సర్దుకోవడం నాకైతే తల ప్రాణం తోక్కొచ్చింది అనుకోండి. ఇంకా ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి షిఫ్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది. ఒక 10 డేస్ 20 డేస్ బాగా టైర్డ్ అయిపోయాను అనుకోండి ఇంకా. సో వీడియో మొత్తం అయిపోయినట్టేనండి. ఇంకా మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్లో తప్పకుండా చెప్పండి. Thank you, thank you so.